అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం జరుపుకునే పవిత్రమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. గణపయ్య దయ ఆశీస్సులు ఉంటే అన్ని శుభాలే జరుగుతాయని నమ్మకం. అందుకే అన్ని శుభకార్యాల్లో వినాయకుడినే ముందుగా పూజిస్తారు. ప్రతి ఏడాది వినాయక చవితి భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి నాడు వస్తుంది. ఈ పండుగను అనంత చతుర్దశి తిథి వరకు జరుపుకుంటారు. గణపయ్యను భాద్రపద మాసం మొత్తం పూజిస్తారు. వినాయకుడిని నియమాల ప్రకారం పూజిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారం వినాయక చవితిని ఈ ఏడాది ఆగస్టు 27న బుధవారం జరుపుకోనున్నాం. వినాయక చవితి పండుగ నాడు గణేశుణ్ణి విగ్రహాలను ప్రతిష్ఠించి నిష్టగా పూజిస్తారు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తొలి పూజను గణపతికి చేస్తాం కాబట్టి గణపతిని పూజించాలి. ఎంతో నియమ నిష్ఠలతో పూజించాలి. గణపతి పూజలో ఏ ఒక్క పొరపాటు జరిగినా కూడా ఈ సంవత్సరం అంతా కష్టాలను అనుభవించాల్సిందే. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే అన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి డబ్బు పరంగా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. కాబట్టి వినాయక చవితి రోజున ఏ పొరపాట్లు చేయకూడదు. అలాగే ఎలాంటి పనులు చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ పరమేశ్వరుడు లాగే వినాయకుడు కూడా చిన్న చిన్న పరిహారాలతోనే సంతృప్తి చెందుతాడు. అయితే వినాయకుడిని పూజించే సమయంలో మాత్రం కొన్ని పనులు చేయడం మర్చిపోతే గణపతికి కోపం వస్తుంది. మీరు చేసే పూజకు కూడా ఫలితం దక్కదు. గణేశుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. తులసి దళాలను ఉపయోగిస్తే జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. వినాయకుని పూజలో ఖచ్చితంగా 21 రకాల ఆకులను గణపతికి సమర్పించాలి. 21 పత్రికలు దొరకలేని వారు కనీసం ఈ పూజలో 11 పత్రాలైనా ఉండాలి. అవి కూడా దొరకకపోతే గణపతి పూజలో 21 గరిక ఆకులను సమర్పించండి. అలాగే వినాయక చవితి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని అసలు చూడకూడదు. శివుని సిగలో ఉన్న చంద్రుడు ఒకసారి వినాయకుడు గజ రూపాన్ని వెక్కిరించాడు. దీని కారణంగా గణపతికి కోపం వచ్చి చంద్రుడిని శపించాడు. వినాయక చవితి నాడు చంద్రుడిని చూసిన వారు కష్టాలు పడతారని, నీలాప నిందలకు గురవుతారని శపించాడు. అయితే ఈ రోజున పూజ చేసేవాళ్ళు పూజ పూర్తయ్యాక చివరిగా మీ తలపై అక్షింతలు వేసుకుంటే పొరపాటున చంద్రుడిని చూసినా సరే ఎలాంటి దోషం ఉండదు. కాబట్టి వినాయక చవితి నాడు పూజ చేసే వాళ్ళు తలపైన తప్పకుండా అక్షింతలు వేసుకోవడం మర్చిపోకండి. సాధారణంగా ఏదైనా పండగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులను వాడతాం. అయితే వినాయక చవితి రోజున గణేశుడు పూజలో మాత్రం వెండి పాత్రలు, తెల్లటి వస్త్రాలను అస్సలు ఉపయోగించకూడదు. ఈ పండుగ రోజున ప్రతి ఇంట్లో పాలు పొంగించుకోవాలి. ఇక ఇంట్లో పూజ చేసుకోవడానికి శుభముహూర్తం 11 గంటల నుండి 1:29 మధ్య సమయంలోనే ఇంట్లో పూజను ప్రారంభించాలి. అలాగే వినాయకుని పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మొదటిగా ఒక మండపాన్ని తయారు చేసి దాని మీద ఒక ఎర్రని వస్త్రం వేసి కలశాన్ని ప్రతిష్ఠించి తర్వాత వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. గణపతి పూజ చేసే వాళ్ళు ముఖ్యంగా పాలవెల్లిని కట్టాలి. పాలవెల్లికి పసుపు కుంకుమలు రాసి 9 రకాల కాయలను వేలాడదీయాలి. పూజలో పాలవెల్లిని కడితే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే వినాయకుని పూజలో ముఖ్యంగా 11 రకాల నైవేద్యాలను సమర్పించాలి. 11 నైవేద్యాలు సమర్పించలేని వాళ్ళు కనీసం 3 రకాల లేదా 5 రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ఇక దీపారాధన విషయానికి వస్తే పూజలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. ఈ పండుగ రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. గణేశుడికి ఇష్టమైన అలంకరణలో కుంకుమ ఒకటి. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ గణపతి విగ్రహాన్ని కుంకుమ బొట్టు పెట్టి వినాయకుడికి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. పూజలో ఎలాంటి మంత్రాలు రాకపోయినా ఓం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చేయండి. గణపతి పూజలో వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయకుడి పక్కనే లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు లక్ష్మీ గణపతిని పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి వినాయక చవితి నాడు పూజ చేసేటప్పుడు గణపతి పక్కనే లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టి పూజ చేసుకోండి. గణపతికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీ పూజలో ఎక్కువగా ఎరుపు రంగులో ఉండే వస్తువులను పెట్టండి. అలాగే పూజకు వాడే పువ్వులు కూడా ఎరుపు రంగులోనే ఉండాలి. ముఖ్యంగా గణపతిని మందార పూలతో పూజిస్తే ఇంకా మంచిది. వినాయకుని పూజలో పొరపాటున కూడా వాడిన పువ్వులను ఉపయోగించకూడదు. గణపతి పూజలో ఎల్లప్పుడూ తాజా పుష్పాలను ఉపయోగించాలి. పూజా సమయంలో తాజా పువ్వులు అందుబాటులో లేకపోతే పూలను అసలు సమర్పించవద్దు. వినాయకుని పూజలో గరకని సమర్పిస్తే చాలు, అంతేగాని వాడిపోయిన పువ్వులతో పూజ చేస్తే వినాయకుడికి చాలా కోపం వస్తుంది. గణపతి పూజలో పొరపాటున కూడా తెలుపు రంగులో ఉండే పువ్వులు అలాగే మొగలి పువ్వులను ఉపయోగించకూడదు. గణపతి పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే వినాయక చవితి రోజున ఉపవాసం ఉండే వాళ్ళకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా వినాయకుని పూజలో ఏది ఉన్నా లేకపోయినా ఉండ్రాలు, కుడుములు, మోదకాలు, గరిక, వెలగపండు, అరటి పండ్లు తప్పనిసరిగా ఉండాలి. అలాగే స్వామివారి పూజలో నైవేద్యంగా బెల్లంతో తయారు చేసినవి సమర్పించాలి. అలాగే 21 ఆకులను తీసుకొని వాటిని దారానికి కూర్చి ఒక మాలగా తయారు చేసి పూజలో ఉన్న గణపతి విగ్రహానికి వేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా ఆ గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. వినాయక చవితి నాడు బంకమట్టితో చేసిన గణపతిని కానీ పసుపుతో తయారు చేసిన గణపతిని కానీ పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేచి తల స్నానం చేయాలి. అలాగే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. అలాగే వినాయకుడి పూజలో తప్పకుండా ఒక మండపాన్ని ఏర్పాటు చేసి వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. వాటిని నేలపైన పెట్టి వినాయకుడిని పూజించకూడదు. పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న చీరని కట్టుకొని ఆడవాళ్ళు పూజ చేస్తే చాలా మంచిది. గణపతి పూజ చేసేటప్పుడు పురుషులు దీపం వెలిగిస్తే చాలా మంచిది. వినాయక చవితి నాడు డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి డబ్బులు తీసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.